శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి చక్కగా చాలా మెటీరియల్ ఉన్నాయి, ఏదో తయారు చేస్తూ ఉంటారు అని అనుకుంటున్నారు కదా. అవునండి, ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. గాజులు కనపడుతున్నాయి కదా, పేను గాజుల మీద డిజైన్ గాజులు, అదేనండి థ్రెడ్ గాజులు. ఇప్పుడు టెండర్ నడుస్తుంది కదా, అందరూ చేస్తున్నారు కదా. కానీ పూర్వం అనుకోండి, ఎక్కడన్నా ఒక పువ్వుల గాజు చూసేమే అనుకోండి, అప్పుడైతే గాజు మీద గోల్డ్ పెయింట్ లాగా ఉండేవి వచ్చేవి, నీటిలో పెడితే ఎలిసిపోయేవి. ఎక్కడ కొన్నారండి అని అడిగేసి ఎలాగోలాగని అవి కొనేసుకోవాలని చాలా తవసలు పట్టి కొనేసుకునేవాళ్ళం. ఇప్పుడు అలా కాదండి, ఇలా చూస్తే అలా చేసేస్తున్నారు. చదువుకున్నవారు చదువుకున్నవారు అనేది ఏమీ లేదండి, అందరూ తెలుసుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. ఇది చాలా బాగుంది. గాజులు అంటారా, మనం ఏ రకానికి ఆ రకం వేసుకోవాలని చీరకైనా డ్రెస్కైనా వేసుకుంటున్నారు. గుత్తుల నిండా గాజులు కూడా వేసుకుంటున్నారు, వెరైటీ వెరైటీ గాజులు కొనుక్కుంటున్నారు. మరి ఇలా చేయటం చేతనవని వారు ఉంటే చక్కగా చేసుకోవచ్చు, చేసి అమ్మేయచ్చు కూడానండి. మా చిన్న పాపకి అన్నీ వచ్చు, పెయింటింగ్లు వచ్చు, మరి వర్కులు వచ్చు, మరి రకరకాల గోడల మీద పెయింటింగ్లు అని పెట్టానండి వీడియోలు చూడండి. అలా బాబు రూమ్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు, చేసింది మా పాప. కాబట్టి మీరు చూసారే అనుకోండి, చిన్న ఇల్లునైనా తీర్చిదిద్దుకుంటే అందంగా ఉంటుందండి. అందుకే మీకు చెప్పాలన్నది నా అభిలాష. చక్కగా మరి అన్ని రకాలు చేస్తుందండి. గడపక పెయింటింగ్ కానీ, మరి తులసి కోట కూడా మా ఇంటి దగ్గర తనమే పెయింట్ వేయటం జరిగింది. నాకు కాటన్ చీరల మీద చాలా పెయింటింగ్లు వేసేదండి తను చదువుకుంటూ ఉన్నప్పటికీ కూడా. తన తనకైతే చాలా టాలెంట్ ఉంది. నేను చెయ్యమ్మా వీడియోలు పెట్టు, అందరికీ ఉపయోగపడుతుంది కదా అని ప్రోత్సహిస్తూ ఉన్నానండి. ఇప్పుడైతే గాజులు చేస్తుందండి తను. చూపిస్తాను మీకు తను చేసే విధానం, మీరు చూసారే అనుకోండి, చక్కగా మీరన్నా చేసేసుకుందరు కానీ మరి ఆన్లైన్లో పెట్టుకుని కొనేసుకుందరు కానీ మేము ఇంకా అమ్మేయాలి ఆన్లైన్లో అని పెట్టుకోలేదండి. అమ్మేవారు ఉన్నారు కదా, అలాగైనా మీరు కొనుక్కుంటారు కదా. మరి మెటీరియల్ అన్నీ చక్కగా చూసి తను పెట్టుకుందండి. చూసారా కుందనమ్స్ ఎన్ని రకాలు ఉన్నాయో, ఎంత మంచి బాగున్నాయో. వీటితో గాజులు చేస్తే బాగోవంటారా? మీకు చేసినవి చూపిస్తాను, చేసే విధానం కూడా చూపిస్తాను. ఇవిగో పేను గాజులు చూసారు కదా, చక్కగా పేను గాజులకి చక్కగా తను డిజైన్ గాజులు చేస్తుంది. ఎలాగ అనేది మీకు నేను చూపించటం జరుగుతుందండి. ఇవిగోనండి అవి పేను గాజులు. ప్లేను గాజులకి ఇప్పుడు ఏ కలర్కి ఆ కలర్ థ్రెడ్ అయితే మనకి కనిపిస్తుందనో అలాగని ఏముండదు అన్నమాట. నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది కదా, అందుకు చక్కగా తన గాజులకు తగ్గ కలరు థ్రెడ్ థ్రెడ్ ఏది ఉంటే గాజులకు తీసుకుంటుంది అన్నమాట.
దారం పోగులు పోసుకోవాలని చెప్పు.
దారం పోగులు పోసుకుని అదిగో చూసారా, అంటే వీళ్ళకి లేట్ అవుతుందని కొంచెం అతికేసి ఉంచేసింది గమ్ము పెట్టేసి.
ఇప్పుడు చూడండి, చక్కగా థ్రెడ్ తీసుకుంది కదా, ఇన్ని పేటలుగా పోసిందండి. చక్కగా చూసారా గాజుకి ఎలాగా చుట్టుకుంటుందో. అంటే వచ్చిన వాళ్ళు చేయటం సులువేలండి, చెప్పటం కూడా కష్టమే రాని వాళ్ళకి. చక్కగా చూసారా, అదిగో తను అది మరి ఆ దారం సిలుకు కదండి, పొట్లాంటిది కదా, దానివల్ల గాజేమో మరి జారిపోతుంది. అది చాలా టైట్గా చుట్టాలి. గాజు తయారయ్యిందంటే చెక్కు చెదరకూడదనమాట. మరి అంత శ్రద్ధ తీసుకోవాలి. చూసారు కదా, అలా చక్కగా చుట్టేస్తుందండి. అంటే టైం తీసుకుంటుంది సుమండి. మీకు చెప్పటము నేను చూపించడం చాలా సులువుగా ఉంటుందేమో కానీ టైం తీసుకుంటుంది. కానీ మనం ఇలా తయారు చేసి కొనుక్కుంటాం కదా, మనమే తయారు చేసుకుంటే ఆనందమే వేరు కదండి. ఆ కష్టంలో ఉన్న ఫలితం చాలా ఆనందాన్ని ఇస్తుందని నేను చెబుతానండి. చక్కగా ఇది ఇలాగ చుట్టుకుంటూ వచ్చిన తర్వాత మరి లెంత్ అవుతుంది కాబట్టి మొత్తం చుట్టేసిన తర్వాత చూపిస్తాను మీకు. చూసారా ఎంత టైట్గా వస్తుందో, పోగులు అయ్యి రాకుండా, ఏమాత్రం టైట్ లేకుండా ఉంటే ఒక్క దారం వచ్చినా కూడా గాజంతా చెక్కు చెదిరిపోతుంది అన్నమాట. మనం చక్కగా ఒక ఫ్యాక్టరీలో తయారైనట్టుగా చేయాలి అంటే దానికి జాగ్రత్తలు ఎలా తీసుకోవాలో అలా తీసుకోవాలండి. చూసారా చూసారా ఎంత బాగా వచ్చిందో, పూసలాగా అలా రావాలన్నమాట మొత్తం గాజంతా. ఇదిగోనండి, టైం అయితే చాలా తీసుకుంది. చక్కగా మరి ఒక దారం మీద ఒక దారం కూడా ఎక్కకూడదన్నమాట. అలాగైతే కూడా బండ గాజులా కనపడుతుంది. చూసారా, మీకు చూస్తేనే తెలిసిపోతుంది చక్కగా ఎంత నైస్గా వచ్చిందో. అయితే ఫినిషింగ్ చూపించాలని చెప్పి మీకు అర్థం అవ్వాలని మరి కొంచెం రెండు నిమిషాలు ఎక్కువైనప్పటికీ కూడా చూపిస్తున్నానండి. చక్కగా చూసారు కదా, దారం అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటే ఇంకా అతుకులు లేకుండా చక్కగా అలా మరి గాజును పూర్తి చేయొచ్చు అన్నమాట. చూసారు కదా, చూస్తుంటే చేసేయాలని అనిపిస్తుంది, కానీ కొంచెం ట్రైనింగ్ అవుతేనే కానీ చేయలేమండి. చక్కగా చూసారా, ఇప్పుడు ఇది ఏమాత్రం మనం చెయ్యి పొట్టు వదిలేసినా అది మరి దారం సిలుకు కదండి, శుభ్రంగా గుబుక్కుని వెళ్ళిపోయి మొత్తం లూజ్ అయిపోద్ది. మొత్తం మొదలు కాడి నుంచి మళ్ళీ చుట్టవలసి వస్తుంది అన్నమాట. అంటే నేను చెప్పక్కర్లేదు, అర్థమయ్యే వాళ్ళకి అర్థమైపోతుంది అనుకోండి. చక్కగా చూసారా ఎంత బాగా అయిందో. ఇప్పుడు దాన్ని చూడండి ఎంత బాగానో మరి గమ్ము పెట్టి అతికి ఒక్క అతికినట్టు కూడా కనపడకూడదు, మరి అలాగా చేస్తుంది అన్నమాట. అయితే మరి వాళ్ళ అమ్మాయిని చెబుతున్నారు అని అనుకుంటారేమో కానండి, మరి తను మా పాప చేస్తే పని చాలా బాగుంటుందండి. మరి నాకు పెయింటింగ్ వేస్తే అందరూ కూడా ఆశ్చర్యంగా అడిగేవారండి. నాకేంటంటే ఇది బాగుందంటే ఇచ్చేయటం అలవాటు కొన్ని రోజులు కట్టుకునేటప్పటికి. అలాంటివి ఉంచితే ఇప్పుడు మీకు నేను చూపిందను కదా అనుకుంటున్నాను అనుకోండి. అయినా తను పెయింటింగ్ వేసిన చీరలు ఇంకా ఉన్నాయండి నా దగ్గర. అంటది ఇప్పటికీ వేస్తానమ్మా తీసుకోమని, మంచి చీరలు తీసుకోమని, కాటన్ చీరలు.
సరే వేస్తానంటే చీరలు తెచ్చిందండి. వేసిన తర్వాత మీకు చూపిస్తాను. గాజు చూసారా ఎంత బాగుందో చూసారా. అంటే చేసే మనం కష్టపడి చేసేటప్పుడు ఇష్టపడి చేస్తాం కాబట్టి అయితే అది అలా దాన్ని చాలా జాగ్రత్తగా నీట్గా చేయాలి. చాలా బాగుంది కదా. ఈ రకంగా అన్నీ చుట్టుకోవాలన్నమాట. ఒక సెట్టు ఒక చేతికి ఉండే గాజులు చక్కగా అలా చుట్టుకోవాలన్నమాట. చూసారు కదా. ఇప్పుడు వీటికి కుందనంసు చేయడం చూపిస్తుంది ఉండండి. ఇప్పుడు ఈ గొమ్ము అంటండి, ఇది చూసారు కదా, ఈ గొమ్ముతో మరి కుందనంసు దాంట్లోకి అలంకరించాలన్నమాట. చూడండి చక్కగా చేసే విధానం చూసారంటే తప్పకుండా ఎవరికన్నా చేసుకోవాలని సంకల్పం కలుగుతుందండి. ఇప్పుడు కుందనం అతికించటానికి అది చూసారా పెన్నలాగా ఉంది కదా, అక్కడ చూడండి ఇది ఒక అట్లా ఉంది కదా, దీని మీద ఇలా గీయటంతో కొంచెం గొమ్ము అంటుకుంటుందండి. కుందనం అంటించడం చాలా ఈజీ అవుతుందన్నమాట. మొన్నటి వరకు మా పాప చేత్తోటే అతికిందంట, చాలా టైం తీసుకుంది మమ్మీ అనేసి చెప్పింది. ఇప్పుడు అది కొనుక్కుందనమాట అండి, ఆ పెన్న లాంటిది. చక్కగా దానికి కొంచెం జిగురు అంటుకుంటుంటే దాంతో చక్కగా పెడుతుందన్నమాట అండి. అది చూసారు కదా, ఈ గమ్ము పెడుతుంది చూడండి. అంటే గాజు తయారు చేయడం చూపించేనే అనుకోండి, అది ఒక అందరికీ అర్థమవుతూ తెలుస్తుంది కదా అని కొంచెం లెంత్ గురించి చూసుకోకుండా చేస్తున్నానండి. చూడండి చక్కగా చూసారా, అదిగో చూడండి. చూస్తే ఎవరికన్నా చేసుకోవాలనిపిస్తుంది, లేకపోతే ఇలా ఉన్నాయి కొనుక్కోవాలని కూడా అనిపిస్తుందండి. చాలా బాగుందండి కలరు, అలా పెట్టడం చాలా నచ్చింది నాకు. ఇవి సైడ్ గాజులు, మధ్యలోది పెద్ద గాజు ఉంటుంది కదా, తయారు చేసినవి ఉన్నాయి. అవి ఇవి కలిపి నీకు మీకు నేను చూపిస్తాను. ఇదిగోనండి ఇలా ఫినిషింగ్ చేసుకోవాలి. ఇప్పుడు గాజులు ఒకరికి ఒక సైజు ఉంటుంది, ఒకరికి ఒక సైజు ఉంటుంది. కొందరు కుందనం పెట్టేటప్పుడు కొంచెం గ్యాప్ అనేది అలా వచ్చిందనుకోండి బాగోదన్నమాట. అది కూడా చక్కగా కవర్ చేసుకోవాలంటే తెలిసే ఉండాలండి. ఇది ఇంకొకటి ఇంకొకటి అనుకోవచ్చు, తెలిసిన వారికి తెలిసే ఉండొచ్చేమో చేసేవారికి కానీ, అంటే మా పాప చేస్తుంది కాబట్టి నేను చూస్తున్నాను కాబట్టి చెబుతున్నానండి. చక్కగా మరి గాజులు అయితే చాలా ముచ్చటగా ఉన్నాయండి. ఎంత రేట్ అయినా కొనుక్కోవచ్చు అనేటట్టే ఉన్నాయి, చాలా బాగున్నాయండి. చక్కగా ఈ ఫినిషింగ్ చూపిస్తాను మీకు.
ఇదిగోనండి చక్కగా చూసారా ఎంత బాగా ఫినిషింగ్ అయిందో. తయారవన్నీ చూపిస్తాను. ఇవిగోనండి చేసిన గాజులు చూసారా, బాగుందా మరి? అదిగోనండి ఇంకా చేసినవి ఉన్నాయి చూపిస్తాను. ఇవిగోనండి చక్కగా ఇవేమో ఇప్పుడు చేసింది కదా ఇవి గాజులు. ఇవి మొన్న ఎప్పుడో చేసిందటండి. ఇవి ఏమైతే ఇవి కూడా ఎప్పుడో చేసింది, అది పది రోజులు అవుతుందమ్మా నాకు ఫోన్ చేసి చెప్పింది. ఇవి టైం పడుతుంది కదా మరి. ఇవిగోనండి రూపులు వంట ఇవి చూసారా, ఇవి లక్ష్మీ రూపులతో చేసిందనమాట. అంటే టైం తీసుకుంటుంది కదా, ఏమో పది రోజులు పదిహేను రోజులు అవి ఉంటుంది అనుకోండి. అంటే చేయటం మొదలు పెడితే ఎవరికన్నా సరే ఇంట్రెస్ట్ ఉంటుంది, అలా చేసేస్తారండి. తర్వాత మళ్ళీ కూర్చుంటారు ఎవరైనా అంతే. కానీ నేను అంటున్నానండి ఆన్లైన్ పెట్టమని చెబుతున్నాను, అందరూ కొనుక్కుంటారు బాగున్నాయి కదా అని. ఇలా చేసినవి చక్కగా అలా చేయడం అయ్యింది. మళ్ళీ ఇవిగోనండి చక్కగా చూడండి, ఇవి ప్లేన్ గాజులు, ఇట్లకి థ్రెడ్ చుట్టిన గాజులు, ఇట్లకి కుందనం పెట్టిన గాజులు. చూసారా చక్కగా గాజులు అయితే రెడీ అయిపోయినాయి. చెట్టు చాలా బాగుంది కదండి, నాకు చాలా నచ్చినాయండి. అంటే అన్నీ అలా అంటారు అనుకుంటారేమో, చిన్నప్పటి నుంచి అంతేలేండి. నేను ఏదైనా సరే నాకు నచ్చేస్తుందండి, చాలా బాగున్నాయని చెబుతాను. చూసారా నచ్చినాయా మరి చక్కగా. మరి ఇలాగా మీకు కావాలి అనుకుంటే ఆన్లైన్లో పెట్టుకోవాలి అనుకుంటే మీరు సంప్రదించండి. కావాలన్న వాళ్ళకి ఎలాగంటే అలా డిజైన్ చేసి ఇవ్వటం జరుగుతుంది. నేను చెయ్యమ్మా అని చెబుతున్నాను. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి ఇంతేనండి. చూసారు కదా, నచ్చింది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.